ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పద్మపురాణములోని యాదవుల అంతము గురించి చివరగా తెలుసుకుందాము. పిండారకమనే యాత్రాస్థలము ఒకటి ఉంది. కొంతమంది యాదవులు కణ్వుని, విశ్వామిత్రుని, నారదుని అక్కడ కలుసుకున్నారు. వారు సాంబునికి స్త్రీ వేషం వేసి ఆ ఋషుల వద్దకు తీసుకొని వచ్చి, ఋషులారా, ఈ యువతికి పుత్రుడు జన్మిస్తాడా, పుత్రిక జన్మిస్తుందా అని అడిగారు. ఋషులు అసలు విషయాన్ని గ్రహించారు. తమను అవమానించినందుకు వారు ఈ వ్యక్తి గర్భములో ఒక ముసలం పుడుతుంది, అది మీ జాతినంతటినీ నాశనం చేస్తుంది అన్నారు. కొన్నాళ్లకు సాంబునికి ఒక ముసలం పుట్టింది. శాపం విషయం ఉగ్రసేనునికి తెలిసి ముసలాన్ని అరగదీయించి ఆ పొడిని సముద్రంలో కలపమని చెప్పాడు. ముసలంలో కొంత భాగం అరగలేదు. దానిని అలాగే సముద్రంలోకి విసిరివేశారు. దానిని ఒక చేప మింగింది. ఆ చేపను పట్టి కోయగా ముసలం యొక్క భాగము బయటపడింది. ఆ ముక్కని ఒక వేటగాడు తీసుకున్నాడు. ఒకరోజు ప్రభాస తీర్థములో యాదవులంతా కలిశారు. ఉద్ధవుడు మాత్రము తపస్సు చేసుకోవడానికి గంధమాదన పర్వతానికి వెళ్ళిపోయాడు. ప్రభాస తీర్థంలో యాదవులంతా తప్పతాగి వారిలో వారు దూషించుకుంటూ ఒడ్డున ఉన్న మొక్కలు పీకి వాటితో కొట్టుకోవడం ప్రారంభించాడు. కృష్ణుడు వారిని వారించడానికి ప్రయత్నించినా వారు వినలేదు. కృష్ణుడు, దారుకుడు తప్ప మిగిలిన యాదవులందరూ పోట్లాడుకొని చనిపోయారు. కృష్ణుడు, దారుకుడు తిరుగుతూ ఒక చెట్టు కింద బలరాముడు కూర్చొని ఉండడం చూశారు. బలరాముని నోటి నుండి ఒక పెద్ద సర్పం వచ్చి సముద్రంలోకి పోయి మాయమైంది. ఆ విధంగా బలరాముడు మరణించాడు. అప్పుడు కృష్ణుడు దారుకునితో, దారక, బలరాముని మరణము మిగిలిన యాదవుల నాశనాన్ని గురించి ఉగ్రసేనునికి తెలియజేయి. నేను కూడా త్వరలోనే మరణించబోతున్నాను. ద్వారకను సముద్రము తనలో కలుపుకుంటుంది. ద్వారకలో ఉన్న యాదవులను అర్జునుడు వచ్చే వరకు ఉండి అతనితో వెళ్ళమని చెప్పు. నా యాదవుల్ని రక్షించమని అర్జునునితో చెప్పు. వజ్రుని యాదవులకు రాజుగా చెయ్యి అని కృష్ణుడు దారుకునితో చెప్పాడు. దారుకుడు వెళ్ళిపోయాడు. కృష్ణుడు ధ్యానంలో కూర్చున్నాడు. జరుడనే వేటగాడు ఆ సమయంలో అక్కడ వేటాడుతున్నాడు. యాదవులు విసిరివేసిన ముసలం యొక్క భాగమును చేప నుండి గ్రహించిన వేటగాడు ఈ జరుడే. అతడు ఆ ముసలం యొక్క భాగము నుండి వాడిగా ఉన్న బాణాన్ని తయారు చేసుకున్నాడు. అతడు కృష్ణుని పాదాలను చూసి లేడీ అనుకుని బాణాన్ని వదిలాడు. అది కృష్ణుని పాదంలో దిగింది. అది తెలిసిన జరుడు కృష్ణుడిని తెలియక చేసిన తన తప్పును క్షమించమని కోరాడు. అప్పుడు కృష్ణుడు తనకు బాణం తగలటంలో జరుని తప్పు లేదని, చనిపోయిన తర్వాత జరుడు స్వర్గానికి వెళ్తాడని చెప్పాడు. తర్వాత కృష్ణుడు మరణించాడు. అర్జునుడు వచ్చి కృష్ణుడు, బలరాముడు మొదలైన వారి శరీరాల్ని కనుగొని వారికి శ్రాద్ధకర్మలు చేశాడు. కృష్ణుని యొక్క అష్టభార్యలు సహగమనం చేశాడు. రేవతి కూడా సహగమనం చేసింది. ఉగ్రసేనుడు, రోహిణి, దేవకి, వసుదేవుడు కూడా అగ్నికి ఆహుతయ్యారు. మిగిలిన వారు ద్వారకను విడిచి అర్జునుతో వెళ్లారు. కృష్ణుని మరణానంతరము పారిజాత వృక్షము సుధర్మ సభాభవనము స్వర్గానికి చేరాయి. కలియుగము ప్రారంభమయ్యింది. ద్వారక సముద్రములో మునిగిపోయింది. కృష్ణుడు నివసించిన భవనం మాత్రము మునగలేదు. అర్జునుడు కొంతమంది యాదవులకు పంజాబులో స్థిర నివాసము ఏర్పరిచాడు. స్త్రీలను తీసుకొని వెళ్తున్నప్పుడు అర్జునుడిపై బందిపోటు దొంగలు దాడి చేశారు. కానీ అర్జునుడు వారిని ఎదిరించలేకపోయాడు. కృష్ణుని మరణముతోనే అర్జునుడి యొక్క శక్తి కూడా పోయింది. ఈ విధంగా శివుడు పార్వతీకి కృష్ణావతార వృత్తాంతమును వివరించాడు. తర్వాత పార్వతీతో, దేవి, శ్రీహరి లోకపాలకుడు లోకములను రక్షించుటకు అనేక అవతారాలు ధరిస్తాడు. నేను త్రిపురాసురులను సంహరించినప్పుడు శ్రీహరి బుద్ధుని అవతారం ధరించాడు. బౌద్ధమతమును ప్రబోధించి రాక్షసులను మాయ చేశాడు. తర్వాత నారాయణాస్త్రమై రాక్షసులను సంహరించుటకు నాకు సహాయపడ్డాడు. కలియుగాంతములో ఒక బ్రాహ్మణునికి కుమారుడుగా జన్మించి కలికిమూర్తి అను పేరుతో మ్లేచ్ఛులందరినీ సంహరిస్తాడు అని విష్ణువు అవతారాల వైభవాన్ని శివుడు పార్వతికి చెప్పాడు. మరలా పార్వతి విష్ణువును ఆరాధించే విధము చెప్పమన్నది. శివుడు పార్వతికి విష్ణువును పూజించే విధానము చెప్పాడు అని సూతుడు మునులకు పద్మపురాణమును తెలియజేశాడు. దీని యొక్క ఫలశ్రుతి ఏమనగా, పద్మపురాణం అతి పవిత్రమైనది. ఈ పురాణము ఉన్న చోట అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రతిరోజు ఈ పురాణ పఠనము చేసినా విన్నా వారు ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళవలసిన పని లేదు. అన్ని పాపాలు తొలగిపోయి పునీతులవుతారు. ఈ పురాణ గ్రంథాన్ని దానం చేసిన వారు అమిత ఫలాలను పొందుతారు అని భావము. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఇంతటితో పద్మపురాణము సమాప్తము.